Welcome to Dhanunjaya Pobbala YouTube channel. అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిన్నికాయ ధరలు వచ్చేసి నిన్న మొన్న అలాగే ఈక్వల్గానే వెళ్ళాయి. అయితే ఇక్కడ మనము తెలుసుకోదగినది ఏమంటే విషయం, ఈరోజు వచ్చేసి కాయలు అనేది ఎక్కువ వచ్చినాయి. ఎక్కువ వచ్చినా కానీ రేట్ అనేది నిలకడగానే వెళ్ళిందనమాట. నిన్న రేటు మొన్న రేటు మధ్యలో ఎంత అనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఈరోజు మొత్తం వచ్చేసి ఎనిమిది వందల టన్నులు దిగాయి. అందులో కలర్కాయ వచ్చేసి పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు టాపు వేశారు రేటు. అలాగే పచ్చికాయ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టాప్ అనేది వెళ్ళడం జరిగింది. ఈరోజు నిన్నటిలాగా కాకుండా మార్కెట్లో ఒక్కో మండి ఒక రేటు లాగా కాకుండా ఈరోజు అన్ని మండీలు కూడా కాయ సైజుని బట్టి రేటు వేయడం అనేది జరిగింది. ఇంకోటి వచ్చేసి ఏమిటంటే, మీకు పల్లెల్లో ఎవరి ఊర్లో అయినా సరే రే కాయలు అనేది మీ ఊర్లో ఎంత రేటు జరుగుతుంది అంటే తోటల దగ్గర, ఇలాంటి విషయాలు మీరు కామెంట్ బాక్స్లో గిన మీరు మెన్షన్ చేయగలిగితే ఈ వీడియో చూసిన వాళ్ళు మిగతా వాళ్ళు తెలుసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి మీ ఊర్లో కాయ ఎలా రేట్ అడుగుతున్నారు అంటే ఎంత అడుగుతున్నారని, ఇప్పుడు మనకి కృష్ణమూర్తి గారు వెదురుకొండ నుంచి ముప్పై మూడు వేలు ఏమో జరుగుతుందని చెప్పేసి కామెంట్ చేశారు. నాకు ఆ విషయం నిన్నే తెలుసు. అందుకని చెప్పేసి మీ ఊర్లో ఎక్కడైనా ఇలా జరుగుతుంటే కామెంట్ చేయండి, లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. Thank you for watching. జై హింద్.